తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక భారీ ప్రాజెక్టు కాళేశ్వరం నీటి ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అది మొదలైనప్పటి నుంచి చివరి వరకు అనేకమైన సంశయాలు రాజకీయ పార్టీలకే కాదు, చాలామంది సీనియర్ ఇంజనీర్లకు కూడా అనేకమైన అనుమానాలు ఉండే. ఏదేమైనా కూడా కాళేశ్వరము ప్రాజెక్టు నిర్మాణం తర్వాత అనతి కాలంలో కొన్ని జరగరాని పరిణామాలు జరగడం, భారీ ప్రాజెక్టుకు నష్టం జరగడం, ఈ సంవత్సరానికి రైతాంగానికి నీళ్లు అందకపోవడం, ఇవన్నీ కూడా చూస్తే దీన్ని ఒక కమిషన్ వేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ కమిషన్ అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక న్యాయస్థానం లాగా ఉంటుంది. అది ఏ కమిషన్ అన్నా కానివ్వండి, అది ఎలక్షన్ కమిషన్ అన్నా కానివ్వండి, ఇట్లాంటి అవకతవకలు జరిగినప్పుడు ఒక రిటైరు జడ్జితో వేసిన కమిషన్ కానీ, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకల విషయంలో ఒక ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా అనేకమైన కీలకమైన నిర్ణయాలు తీసుకున్న సందర్భం దృష్టిలో పెట్టుకుని కమిషన్ ముందుకు రమ్మన్నది. నిన్న వచ్చినప్పుడు, కమిషన్ ముందుకు వచ్చినప్పుడు ఏ ఆర్భాటాలు లేకుండా కమిషన్ దగ్గరికి ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న ఒక నాయకుడిగా సాదా సీదాగా కమిషన్ను గౌరవించి వచ్చి తన కాలంలో తీసుకున్న నిర్ణయాల విషయంలో కమిషన్ ముందు చెప్పుంటే బాగుండేది. కానీ నా రాజకీయ జీవితంలో ఎన్నడూ లేని విధంగా అనేకమైన కమిషన్లు వచ్చినాయి. కానీ నిన్న జరిగిన సంఘటన చూస్తే హడావిడి, పోలీసులు వ్యవస్థ ఇదంతా చూస్తే, అంటే హడావిడి అంటే గ్రామ గ్రామాల నుంచి జనాన్ని జమ చేసుకొని దాన్ని పెట్టుకొని కమిషన్ను మీరు బెదిరించదలుచుకున్నారా, మా నాయకుడు వెనుక లక్షల మంది ఉన్నారని బెదిరించదలుచుకున్నారా అనే అర్థం వచ్చే రకంగా నిన్న ఇక్కడ సీన్ ఉండే. అది నాకు నేను చాలా మనసు నొచ్చుకున్నా. నేను కూడా ఒక సందర్భంలో నేను ఒక కమిషన్ చైర్మన్గా, అగ్రికల్చర్ కమిషన్ చైర్మన్గా ఇదే భవనంలో నేను రావాల్సి ఉండే, అత్యవసర సమావేశం ఉంటే ఇక్కడికి వస్తే నేను కూడా రద్దీ ఎక్కువ ఉంది కాబట్టి కారు దిగి కొంత దూరం నడుచుకుంటూ వచ్చాను. ఇవి నేను ఒకటే మనవి చేస్తున్నా, మన ప్రజాస్వామ్యంలో ఉన్నాము, రాచరిక వ్యవస్థలో లేము, వ్యవస్థలను గౌరవించాలి, కమిషన్లు గౌరవించాలి, అప్పుడే ఏదైనా ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుంది. సామాన్య మనిషికి ఓ రకమైన న్యాయం, పదవిలో ఉన్న వాళ్ళకు ఇంకొక రకమైన న్యాయం, పదవి కోల్పోయిన వాళ్లకు అదే ఆర్భాటం. ఇదంతా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరిగిన పరిణామాలు ఒకటొక్కటి చూస్తే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు విరుద్ధంగా జరుగుతున్నట్టుగా ఈ కమిషన్లకు ఒక మాట నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అనేక సందర్భాలలో ఇందిరాగాంధీ కానీ, సంజయ్ గాంధీ కానీ, పివి నరసింహారావు గారు కానీ దేశంలో కీలకమైన అత్యున్నత స్థానాలలో ఉండిన వాళ్ళు కూడా ఇట్లాంటి కమిషన్కు వెళ్ళినప్పుడు సాదాసీదాగా వెళ్ళిండ్రు, వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పిండ్రు, కమిషన్ను గౌరవించిండ్రు. ఇంకొక మాట కూడా గుర్తు చేస్తా ఉన్నా, ఈరోజు ఎలక్షన్ కమిషన్ వ్యవస్థ చూస్తే ఆనాడు శేషన్ గారున్న అది ఎలక్షన్ కమిషనే, ఇప్పుడున్నది కూడా ఎలక్షన్ కమిషనే. శేషన్ గారు ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ అంటే ఇట్లా ఉంటది అని ఒక చూపించిన గొప్ప ఒక అధికారి, ఎలక్షన్ కమిషన్ అధికారి. ఆయన కాలంలో జరిగిన ఎన్నికలప్పుడు నేనున్న పోటీ చేసిన, నాకు నయా పైసా ఖర్చు కాలే, సాధారణమైన ఖర్చులు తప్పిస్తే. ఆ విధంగా కమిషను వ్యవహారము ప్రజాస్వామ్యానికి కానీ ప్రజల ఇష్టానికి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా ప్రజానాయకులు వ్యవహారం చేయొద్దు, డంబాచారాలు కానీ కమిషన్ను బెదిరించే విధంగా. ఇంకొక మాట కూడా నాకు ఆ రోజు బాధ అనిపించింది ఏంటంటే, కవిత గారు ఒక ఎంపీగా ఉండి, ఎమ్మెల్సీగా ఉండి మా కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తారా అని చెప్పి ఇందిరా పార్క్ ముందల ధర్నా చేసినప్పుడు కూడా అది కమిషన్ను బెదిరించినట్టుగానే నేను భావించిన. ఇట్లాంటి పద్ధతులు పనికిరావు. నిన్నటి వరకు అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పటికైనా మీ ధర్మాన్ని నిర్వర్తించండి. మీరు మీ మీ పద్ధతిలో ప్రజల పక్కన నిలబడండి. కానీ మీరు సంవత్సరము 6 మాసాలైనా కూడా మీకు క్యాబినెట్ ర్యాంక్ ఉన్నా, ప్రభుత్వం అన్ని విధాల సౌకర్యాలు ఇచ్చినా మాజీ ముఖ్యమంత్రిగా మీరు శాసనసభకు రాకపోవడం, ఈరోజు నిన్న ఆర్భాటం చేయడము, ఈ రెండు కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు అని చెప్పి నేను విజ్ఞులకు మనవి చేస్తా ఉన్నాను.